ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఒక్కసారి నన్ను తలుచుకొని నీ ముందు ఉన్న అద్దాన్ని తాకు. నీ ప్రతిబింబం నీ గురించి ఒక ఆసక్తికర విషయాన్ని తెలియచేస్తుంది. అదేంటో తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. మరి మన బాబాగారి మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, నీ బాబా నీ కోసం తెచ్చిన ఈ శుభవార్తను వెంటనే వినమ్మా. నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో కష్టాలను అనుభవించానని బాధపడుతూ ఉన్నావు కదా. ఇంకా ఆ బాధ అనేది అనవసరం. అతి త్వరలోనే నువ్వు ఎప్పుడూ చూడని ఆనందాన్ని నీకు ఇవ్వబోతున్నానమ్మా. నిజమే తల్లి, నన్ను మీరు ప్రతిరోజు కూడా ఇలానే చెప్తున్నారు బాబా అని మనసులో అనుకుంటూ ఉంటున్నావు కదా. అలా అస్సలు అనుకోకు తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నావు. ఆ కష్టాలను చూసి కాలం నీకు ఏం చెప్పిందో ఒక్కసారి ఆలోచించు బిడ్డా. మీ కుటుంబంతో గడిపిన కష్టాలు, నిద్రలేని రాత్రులు అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించమ్మా. ఒక్క విషయం చెప్పన తల్లి, నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేరని ఎప్పుడు కూడా బాధపడకు. ఎవరు ఉన్నా లేకున్నా నేను నీతోనే ఉంటాను బిడ్డా. మీ ఆపద సమయంలో నేను ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను తల్లి. నీ బాధలన్నీ కూడా నేను తీరుస్తానమ్మా. ఇది నేను ఊరికనే చేయడం లేదులే. నువ్వు నాపై చూపే ప్రేమ, భక్తి, నమ్మకం వల్లే నీ కష్టాలను నేను మోస్తున్నాను. నువ్వు ఆనందంగా ఉంటే నేను కూడా ఆనందంగా ఉంటాను బిడ్డా.
నీ కష్ట సమయంలో కూడా నీ భుజాన్ని తట్టి నీకొక పరిష్కార మార్గాన్ని చూపుతాను. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతాను తల్లి. నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాలతో సతమతమవుతూ ఉన్నప్పుడు నీకు ధైర్యాన్నిచ్చి నీకు మంచి మార్గాన్ని చూపించిన నీ తండ్రినమ్మా నేను. నీ కోసం ఇల్లు ఏర్పరిచి అన్నీ కూడా అనుకూలంగా ఉండేలాగా చేస్తాను. నువ్వు ఎప్పుడు కూడా నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవి. నీ చుట్టూ ఉన్న వారంతా వారి సంపద గురించి చెప్పినా నువ్వు మాత్రం నా అడుగుజాడలోనే నడుస్తున్నావు బిడ్డా. ఎవరెవరు ఎన్ని మాటలన్నా, ఎవరెవరు నిన్ను ఎంతో నిన్ను బాధ పెట్టినా నా జీవితాన్ని నా సాయి తండ్రి బాగు చేస్తారనే నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నావు. అందరూ కూడా నా ఆలయంలో ఉండడానికి, నన్ను దర్శించుకోవడానికి స్థలం వెతికారు. కానీ నువ్వు మాత్రం నన్ను నీ మనసులో నిలుపుకొని నన్ను దర్శించావు తల్లి. అద్దంలో నీ ప్రతిబింబాన్ని చూసుకునేటప్పుడు నా దర్శనం కూడా నువ్వు చేసుకుంటూ ఉంటావమ్మా. ఎందుకంటే నేను ఇప్పుడు కూడా నీలోనే ఉంటాను కదా, నీ మనసులోనే ఉంటారు. అందరూ వారి దిగులు పోవాలని కోరుకుంటున్నారు. మరి నువ్వు మాత్రం చాలా ప్రశాంతంగా నా మీద నమ్మకంతో ఉన్నావు. నేను నీకు మంచే చేస్తానని నమ్మావు కదా తల్లి. అలాంటి నీకు మంచి చేయకుండా ఉంటానా చెప్పు. ఇప్పటి వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపేశావు. ఇప్పటి వరకు ఈ కాలంతో పాటు నీతోనే ఉంటూ నీ గురించి ఆలోచించాను బిడ్డా. ఇప్పుడు నీ మనసు కుదుటపడింది కదా. నీకు కావాల్సింది నీ ముందు ఉంచుతాను. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరించి తల్లి. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అది నీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతుంది. నిన్ను తిట్టిన వారికి కూడా మంచి మాటలు చెప్పు. నువ్వు ఇలా ఉంటే నీ బాబాని ఎప్పుడు కూడా నీతోనే ఉంటానమ్మా. నీ జీవితంలో గడిపే కొన్ని క్షణాలు మాత్రం జాగ్రత్తగా ఉండు బిడ్డా. నీకు తెలిసినవి తెలియనివి అన్నీ కూడా నీ ముందు ఉంచుతాను. వాటిలో మంచి చెడులను తెలుసుకుని మసులుకునే బాధ్యత నీదే కాబట్టి జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ ముందే ఉంటాయి. నీ జీవితం నీ చేతిలోనే ఉంది. నీ కష్టాలకి ఒక ముగింపు వచ్చేసింది బిడ్డా. భయపడకు. భయం వేస్తే నాకు నా బాబా అంతా మంచే చేస్తారని గట్టిగా అనుకో. అంతా మంచే జరుగుతుంది తల్లి. నీ బాధంతా నాకు తెలుసు. అన్నింటికీ కూడా నేను ఒక ముగింపునిస్తాను. నీ కష్టాలన్నీ కూడా దరిదాపుల్లోకి రానివ్వకుండా నేను చేస్తాను తల్లి. అప్పటి వరకు నీ సాయి పైన నమ్మకంతో ధైర్యంగా ఉండు. అప్పుడే అంతా అయిపోయిందని అనుకోకు బిడ్డా. అతి త్వరలోనే నీ జీవితం మలుపు తిరగబోతుంది. ఆ మలుపు నిన్ను ఉన్నత స్థాయిలోకి ఎదిగేలాగా నిన్ను చేస్తుంది బిడ్డా. నీకు మంచి అవకాశాన్ని నీ ముందు నేనుంచుతాను. ఆ అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటే నీ జీవితంలో వెనతిరిగి చూడనవసరమే లేదు. నీ జీవితంలో ఉండేటటువంటి పరిస్థితులన్నీ కూడా నేను చక్కబెడతాను కదా. కాబట్టి నమ్మకంతో నీ పనులు నువ్వు చేసుకో. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను బిడ్డా.
ఇప్పుడు నువ్వు వయసులో ఉన్నప్పుడు సుఖపడితే రేపు వయసు మళ్ళిన తర్వాత ధనం కోసం కష్టపడాల్సి వస్తుంది. ఎన్నో అవమానాలకు గురి అవ్వాల్సి వస్తుంది బిడ్డ. కాబట్టి ఇప్పుడు నువ్వు కష్టపడితే రేపు వయసు మళ్ళిన తర్వాత ఆ ధనం నీకు ఆసరాగా అండగా నిలుస్తుంది. నీ మీద ఒక మాట కూడా పడినివ్వకుండా చేస్తుంది. ధనం చాలా ముఖ్యమైనది బిడ్డ. అదేవిధంగా నువ్వు గృహం అనేది నిర్మించుకోవడం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నావు. కాబట్టి నీకు చాలా త్వరగానే గృహం కట్టుకోవాలనే ఆశ ఏదైతే ఉందో అక్కడి నుంచి డబ్బు అనేది తిరిగి రాబోతుంది బిడ్డ. కానీ నువ్వు వాటికి జాగ్రత్తగా ఆలోచించి ప్రతి రూపాయి కూడా ఖర్చు చెయ్యు. అది నీకు భవిష్యత్తులో చాలా ఉపయోగకరమవుతుందని గుర్తుంచుకో. ఇప్పుడు నువ్వు నడిచే దారిలోనే రేపు నీ బిడ్డలు కూడా నడుస్తారని గుర్తుంచుకో బిడ్డ. నువ్వు ఎంత చక్కగా పొదుపు చేసుకుని ఒక రూపాయి అనేది దాచిపెట్టుకుంటావో నీ బిడ్డలు కూడా అదే బాటలో నడిచి ధనం యొక్క విలువను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి పెద్దలు నడిచే దారి సవ్యంగా ఉన్నప్పుడే ఆ బిడ్డల బాట కూడా సవ్యంగా ఉంటుందని నువ్వు గమనించి తీరాలి బిడ్డ. ఇక నీ భర్త కూడా మంచి చెడులు నువ్వే చెప్పాలి. ఒక రూపాయి జాగ్రత్త తనకి నువ్వే చెప్పాలి బిడ్డ. ఎప్పటికప్పుడు కూడా ఎదురు చూస్తున్న ధనం అనేది ఖచ్చితంగా నీవు తిరిగి వచ్చేలా నేను చేస్తాను. నువ్వు ఎవరికైతే ఇచ్చావో ఆ ఇచ్చేవారు ఎవరుంటారో వారి నుంచి డబ్బు నీకు తిరిగి వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది బిడ్డ. విచారణలో తీర్పుల కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా బిడ్డ, ఆ తీర్పు నీకు అనుకూలంగానే వస్తుంది. ఈ సమస్య తీరితే అక్కడి నుంచి ధనం వస్తుందని అనుకుంటున్నావు కదా బిడ్డ, అక్కడి నుంచి నీకు తప్పకుండా ధనం వస్తుంది బిడ్డ. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయి. నువ్వు నీ కుటుంబం అష్టైశ్వర్య ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని నా ఆశీస్సులు ఎప్పుడు కూడా అందిస్తున్నాను బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.